యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సోషల్ మీడియా సోది వద్దు, ఆంధ్రప్రదేశ్కు మంచి చేద్దాం. ఇది pavan maark అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. సోషల్ మీడియా అంటే ఏదైనా సరే ఓ సోషల్ మీడియా కావచ్చు, ఆ తర్వాత దినపత్రికలు కావచ్చు, ఆ తర్వాత వివిధ రకాలైన టీవీ ఛానల్స్ కావచ్చు. మంచిని కోరేది, ప్రజాస్వామ్యాన్ని కోరేది, ప్రజల తరపున పోరాడేది, ప్రజల యొక్క మంచి కోసం, ప్రజల యొక్క బాగు కోసం, ప్రజలు దిశానిర్దేశం కోసం, ప్రజల యొక్క మనశ్శాంతి కోసం, శాంతి భద్రతల కోసం అన్ని రకాలుగా ప్రజల పక్షాన ఉండి పోరాడేది మీడియా. ఆ మీడియాలో సోషల్ మీడియా ఒకటి ఇటీవల కాలంలో రాద్ధాంతం చేస్తూ ఉన్నట్లు ఉంది. ఆ రాద్ధాంతం అంతా ఇంత కాదు. కొందరికి కొన్ని సోషల్ మీడియా ద్వారా రాజకీయ నాయకులకు సపోర్టు, మరికొందరు సోషల్ మీడియా ద్వారా వేరే పార్టీలకు సపోర్టు. అసలు ఈ సోషల్ మీడియా దిశానిర్దేశం ఏ విధంగా ఉంది అనే విషయానికి వస్తే, గత వైకాపా ప్రభుత్వంలో అనేక రకాలైన అరాచకాలు జరిగాయని, అసభ్య పదజాలాలతో రాజకీయ నాయకులను ఉద్దేశించి ఘోరాతి ఘోరంగా సోషల్ మీడియాలో ఎన్నో విధాలుగా కథనాలు ఇచ్చారు అని, అసలు దీన్ని కట్టడి చేయాలి అని ఎన్నో రకాలుగా పరిస్థితుల ప్రకారం చూస్తే వీటిని కట్టడి చేయకుంటే మొత్తం సమాజం అంతా భ్రష్టు పట్టేటట్లు ఉంది అని ఇప్పటి ప్రభుత్వం దృష్టి సారించింది. ఇప్పటి ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం దృష్టి సారించడంతో సోషల్ మీడియాను కట్టుదిట్టం చేసేందుకు అనేక రకాల చర్యలు తీసుకునేందుకు ముందుకు వెళ్తూ ఉన్నాడు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సోషల్ మీడియాపై పవన్ కళ్యాణ్ మార్కు పడుతూ ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే అనేక రకాలుగా విజయవాడలో కావచ్చు, తదితర ప్రాంతాల్లో కావచ్చు, సోషల్ మీడియాను మంచికి ఉపయోగిద్దాం, ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటట్టు వాడుకున్నాం అనే ఫ్లెక్సీలు, అనే బ్యానర్లు ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అయ్యింది. పవన్ కళ్యాణ్ దీని మీద దృష్టి పెట్టాడు. ముఖ్యంగా ఉద్యోగస్తుల భద్రత, ఉద్యోగస్తులను ఎవరైనా సరే కించపరిచినా, ఉద్యోగస్తులపై దాడులకు దిగినా, ఉద్యోగస్తులపై నీచాతి నీచంగా సోషల్ మీడియాలో పెట్టినా, రాజకీయ నాయకులపై ఘోరాతి ఘోరంగా సోషల్ మీడియాలో అసభ్యంగా వార్తలు ఇచ్చినా వాటి మీద కట్టడి చేయాల్సిందే. కట్టడి చేయకుంటే ఇక ఇది ఎంత దూరం వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అంటే సోషల్ మీడియాను కట్టడి చేయాల్సిందే. కాబట్టి ముందు వార్నింగ్ ఇద్దాం, తర్వాత వాళ్ళు మారకుంటే తగిన చర్యలు తీసుకున్నాం. అది కూడా అన్ని సోషల్ మీడియాలకు సంబంధించిన వాళ్ళ మీద కాదు. ఎవరైతే అసభ్యంగా, అనాలోచితంగా, అసలు సమాజంలో ఉపయోగకరం లేని కథనాలు కానీ, ఆ తర్వాత ఏదైనా అంశాలు కానీ సోషల్ మీడియాలో ఇస్తే వారిపై చర్యలు తీసుకోక తప్పదు అన్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందుకు దూసుకువెళ్తూ ఉన్నాడు. ఇది ఆంధ్రప్రదేశ్కు శుభ సూచికమే. ఎందుకు అంటే గత వైకాపా ప్రభుత్వంలో ఒక లేడీ ఉన్నది, ఒక లేడీ, ఆమె సోషల్ మీడియాను ఇష్టానుసారం వాడుకుంది. ఆమె పేరు చెప్పాలి అంటే ఒక మహిళా ముసుగులో ఒక మహిళా ముసుగులో ఆమె ఒక అసాంఘిక వాక్యాలు, అసలు అసలు అసభ్య పదజాలాలు, అసలు మగవాళ్ళకు కూడా రాదు అటువంటి మాటలు, ఆడవాళ్ళకు కూడా ఆ మాటలు ఉపయోగించరు. అటువంటి మహిళ సోషల్ మీడియాలో అసలు ఆ మహిళ ముఖం చూసేందుకు చీదరించుకుంటారు. కానీ ఇప్పుడు ఎందుకు ఆ మహిళ అడ్రస్ లేదు? ఆ మహిళ సోషల్ మీడియాలో అప్పుడు చేసిన హల్చల్ ఇప్పుడు చేయడం లేదు. అన్ని అసభ్య పదజాలాలే. ఇది మార్పు ఎందుకు వచ్చిందంటే వైకాపా ప్రభుత్వంలో హల్చల్ చేసిన ఆ మహిళ ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కట్టడి చేసినట్లే కదా. సోషల్ మీడియా ఎవరైతే తప్పుదారి ఎన్నుకున్నారో, ఎవరైతే పెడదారి ఎన్నుకున్నారో, ఎవరైతే అసభ్య పదజాలాలతో సోషల్ మీడియాను వాడుకున్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ చెంపపెట్టుగా మారింది కూటమి ప్రభుత్వం. అందుకే అరెస్టులు, అటు తర్వాత పోలీసుల దాడులు, అటు తర్వాత ఎక్కడ చూసినా సోషల్ మీడియా గత ప్రభుత్వంలో రెచ్చిపోయిన వాళ్ళు అంతా ఎక్కడెక్కడ దా దాచి దాచిపెట్టుకుంటున్నారు, ఎక్కడికెక్కడికి పారిపోతున్నారు అర్థం కాని పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి చోటు చేసుకోవడానికి కూటమి ప్రభుత్వం ముందుకు దూకుతూ ఉంది. పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఇక నుంచి సోషల్ మీడియాలో మార్పులు చేర్పులు రాబోతున్నాయా అనే ఆలోచనకు సమాధానం వచ్చే కాలంలో చెబుతుంది. అయితే సోషల్ మీడియా ప్రకారం చూస్తే ఉద్యోగస్తుల మీద చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అందుకే గ్రామీణాభివృద్ధి కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, మొత్తం ఈ సంబంధిత అధికారులు, ఉద్యోగస్తులు వీళ్ళ సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ పరిస్థితులు, స్థితిగతులు, వాళ్ళ సమస్యలు అనేటివి బాగా సమాలోచన చేసి ఉద్యోగస్తులకు ధైర్యం నింపే కార్యక్రమం వైపు పవన్ కళ్యాణ్ వెళ్తూ ఉన్నాడు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. నమస్తే.